పార్టీ సెక్యులర్స్ అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు ఈరోజు భారతదేశంలో ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమానికి మోడీ సర్కార్ శ్రీకారం చుట్టింది ఈ భారతదేశంలో ప్రతి రాష్ట్రంలోని కూడా పేదరికం పెరిగిపోవడానికి ఈరోజు మోడీ కార్పొరేట్ పాలనే ప్రధాన కారణం అలాగే ఎన్నికల సంఘాన్ని పూర్తిగా కలుషితం చేసినటువంటి ఘనత కూడా మోడీ సర్కార్దే ఎందుకంటే ఈరోజు వన్ నేషన్ వన్ ఎలక్షన్ అని చెప్తున్నారు అసలు ఎలక్షన్ కమిషను ఈరోజు ప్రజాస్వామికంగా ఎన్నికలు నిర్వహించగలిగేటటువంటి స్వేచ్ఛ వాళ్ళ చేతుల్లో లేదు వన్ నేషన్ వన్ ఎలక్షన్ చెప్పినప్పుడు మీరు బ్యాలెట్తో ఎందుకు చేయరు బ్యాలెట్తో వన్ నేషన్ వన్ ఎలక్షన్కి రమ్మనండి దమ్ముంటే ఆ విషయంలో చిత్తశుద్ధి లేదు అదేవిధంగా ఎన్నికల సంఘం కూడా కేంద్ర ప్రభుత్వంతో లాలూచీబడి వాళ్ళ బలహీనతలను చాటుకుంటూ ఎన్నికల సంఘం క్యా మోడీ సర్కారు ఏమంటే అది మా ఊపుతూ ఈ ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు నైన్టీన్ సిక్స్టీ వన్ రూల్ సెవెన్ రూల్ నైంటీ టూ సబ్సెక్షన్ సిక్స్ సబ్ సబ్సెక్షన్ త్రీ ప్రకారం ఎన్నికల సంఘం పోటీ చేసినటువంటి అభ్యర్థి వివరాలని అడిగినా ఇవ్వాల్సినటువంటి బాధ్యత ఉంది అదేవిధంగా ఎలక్ట్రానిక్ పరికరాలని అడిగితే ఇవ్వాలి అదే సీసీ పుటీజీలు ఇవ్వాలి ఈరోజు కొత్తగా ఒక రూలు పాస్ చేశారు ఇవేమీ కూడా సీసీటీజీలు కొని ఏమీ ఎవరికి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదట అంటే మీరు తప్పు చేస్తున్నారని మీరు అంగీకరించారు ఈవీఎంలో జరుగుతున్నటువంటి అక్రమాలు మీరు పరోక్షంగా కప్పిపుచ్చుకుంటున్నారు ఈ భారతదేశంలో దురదృష్టం పార్లమెంట్ సభ్యులు ఎవరు కూడా సమర్థులు లేరు మరి ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ నుంచి సమర్థుడు లేడు దమ్మున్నటువంటి పార్లమెంటేరియన్ లేడు ఇది ఆంధ్ర దురదృష్టం ఈ ఆంధ్రప్రదేశ్ నుంచి అపారమైనటువంటి ఖనిజ సంపదలని అలాగే వెలకట్టలేనటువంటి సంపదని మోడీ సర్కార్ రాజకీయ అవసరాలకి దోచుకుపోతున్నారు కానీ ఆంధ్రప్రదేశ్కి కావలసినటువంటి ఆర్థిక వాటాల కోసం కానీ అభివృద్ధి కోసం కానీ అలాగే చట్టబద్ధంగా రావాల్సినటువంటి వాటి కోసం కానీ అడిగినటువంటి పార్లమెంటేరియన్ ఆంధ్రప్రదేశ్ నుంచి ఏ ఒక్కడు లేడు ఇక్కడికి వచ్చి తొడలు కొడతారు ఢిల్లీలోకి వెళ్ళి మోడీ దే మోడీ దగ్గర బాంచన్ అంటే మోకాళ్ళు మొక్కుతారు నిజంగా మన ఆంధ్రప్రదేశ్ పార్లమెంట్ సభ్యులకి మన సిగ్నల్ పాయింట్ దగ్గర యాచకత్వం చేస్తారు అడుక్కునేటటువంటి వాళ్ళు వాళ్ళు చాలా బెటరు వాళ్ళు కనీసం వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానం కూడా కనీసం వాడు ఆకలి కోసం వాడు అడుగుతాడు అడుక్కునే సిగ్నల్ పాయింట్ దగ్గర వాడు అవసరాన్ని తీర్చుకుంటాడు వాడి కుటుంబం కోసం ఏదో దానికోసం కనీసం ఆంధ్రప్రదేశ్ నుంచి నాయకత్వం వహిస్తున్నారు మీరు పార్లమెంట్కి వెళ్తున్నారు ప్రజలు శ్రమను దోచుకుంటున్నారు ప్రతి నెలా జీతం రూపంలో పార్లమెంట్లో నా ఆంధ్రప్రదేశ్కి ఇది కావాలి అని అడిగినటువంటి ఒక్క ఎంపీని చూపించమనండి నా ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ఏంటి నా బిడ్డల భవిష్యత్ ఏంటి అని ఆలోచించేటటువంటి ఒక పార్లమెంట్ మెంబర్ లేడు రాజ్యసభ మెంబర్ లేడు చేతకైన దద్దమ్ములందరూ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ నుంచి పార్లమెంట్లో నాయకత్వం వహిస్తున్నారు వీళ్ళు మనకొద్దు సమర్థవంతమైనటువంటి ప్రత్యామ్నాయ రాజకీయ నిర్మాణం ఆంధ్రప్రదేశ్కి కావాలి ప్రజలు మారాలి ఈ ఆంధ్రప్రదేశ్ని కాపాడుకోవాలి ఎంతో గొప్ప సంపద కలిగినటువంటి ఈ రాష్ట్రాన్ని సంపన్న రాష్ట్రంగా సాధించుకోవాల్సినటువంటి గురుతర బాధ్యత ప్రతి ఆంధ్రుడి మీద ఉందని ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకందర్భంగా రాష్ట్రీయ ప్రజా కాంగ్రెస్ పార్టీ నుంచి ఆంధ్రుల్ని విజ్ఞప్తి చేస్తున్నాం కోరుతాం